అమ్మా, నవరాత్రులు మొదలవుతున్నాయి, వస్తున్నావా?
వస్తాను, కానీ వచ్చేటప్పుడు ఉన్న సంతృప్తి వెళ్ళే సమయంలో నాకు ఉండదు.
అదేంటమ్మా, ఈ 9 రోజులు పూజలు నైవేద్యాలు అన్నీ బాగానే చేస్తున్నాంగా, మరి అసంతృప్తి ఎందుకమ్మా?
పూజ చేసి నైవేద్యంగా పొంగలి, పులిహోర, పాయసం అంటూ ఎన్నో రకాలు పెడతారు. కానీ ఆకలి అంటూ భిక్షం కోసం వచ్చిన వాళ్ళని తరిమి కొడతారు. అప్పుడు నేను ఎలా నైవేద్యం స్వీకరిస్తాను? అన్నపూర్ణాదేవిగా నా దాన గుణం మీలో లేనప్పుడు నేను ఎలా సంతృప్తి చెందుతాను?
అమ్మా క్షమించు, తెలియక తప్పు చేస్తున్నాం. శాంతించి మాకు ఒక్క అవకాశం ఇవ్వమ్మా. నీ అంత కాకపోయినా ఆకలి అంటూ వచ్చిన వారి కడుపు నిండా పెట్టే పంపుతాం.
మీలో ఈ మార్పు రాకపోతే నాకు ఎన్ని పూజలు చేసినా వ్యర్థమే, గుర్తు పెట్టుకోండి.